Welcome to box office. నేను గ్రేసీ. చరణ్ సుకుమార్ మూవీ వెనుక ఏం జరుగుతోంది? Global star Ram Charan, creative genius Sukumar వీరిద్దరి కాంబోలో రంగస్థలం సినిమా రూపొందించడం, ఆ సినిమా ఇద్దరికి మంచి పేరు తీసుకురావడం తెలిసిందే. అయితే RC17 అంటూ ఈ ఇద్దరి కాంబోలో మరో సినిమా కూడా అనౌన్స్ చేశారు. పుష్ప 2 తర్వాత సుకుమార్ చరణ్తో సినిమా చేయనున్నట్లుగా వార్తలు వచ్చాయి. ఇప్పుడు ఈ కాంబో మూవీ గురించి ఓ వార్త ప్రచారంలోకి వచ్చింది. జరిగిన పరిణామాలు చూస్తుంటే డౌట్ వస్తోంది. ఇంతకీ ఈ క్రేజీ మూవీ వెనుక ఏం జరుగుతోంది? రామ్ చరణ్ ప్రస్తుతం బుచ్చిబాబుతో సినిమా చేస్తున్నాడు. అదే పెద్ది. స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్ లో రూపొందుతున్న ఈ సినిమా ఫస్ట్ లుక్ రిలీజ్ చేసినప్పటి నుంచి అంచనాలు భారీగా ఏర్పడ్డాయి. అయితే ఈ సినిమా తరువాత చరణ్ సుకుమార్ తో సినిమా అని ఎప్పుడో అనౌన్స్ చేశారు. చరణ్ పుట్టినరోజు పెద్ది ఫస్ట్ లుక్ వచ్చింది. కానీ సుకుమార్ తో చేసే సినిమా గురించి ఎలాంటి అప్డేటు లేదు. కనీసం ఆ ప్రాజెక్ట్ తరపున చరణ్ కు బర్త్డే విషెస్ తెలియజేస్తున్నట్లుగా పోస్టర్ కూడా రిలీజ్ చేయలేదు. మరోవైపు చరణ్ తో సినిమా చేసేందుకు ధనుష్ కథ రెడీ చేస్తున్నట్లుగా వార్తలు రావడంతో సుకుమార్ ప్రాజెక్టు పై సస్పెన్స్ లో పడింది. చరణ్ సుకుమార్ కాంబో పక్కా ఉంటుంది. కాకపోతే పెద్ది సినిమా తర్వాత ఉంటుందా, లేక చరణ్ మరో సినిమా చేసిన తర్వాత సుకుమార్ తో సినిమా చేస్తాడా అనేది హాట్ టాపిక్ అయిపోయింది. గేమ్ చేంజర్ సినిమాకి ఎక్కువ టైం ఇవ్వడం వలన గ్యాప్ వచ్చింది. అందుకనే ఇక నుంచి గ్యాప్ లేకుండా సినిమాలు చేయాలి అనుకుంటున్నాడు. సుకుమార్ ఏమో కథ రెడీ చేయడానికి ఎక్కువ టైం తీసుకుంటాడు. అందుచేత పెద్ది అయిన తర్వాత సుకుమార్ రెడీగా ఉంటే వెంటనే సినిమా స్టార్ట్ చేస్తాడని, అప్పటికీ కథతో సుకుమార్ రెడీగా లేకపోతే ధనుష్తో కానీ వేరే సినిమా కానీ చేసి ఆ తర్వాత సుకుమార్తో సినిమా చేసే ఛాన్స్ ఉందని టాక్. మరి ఏం జరగనుందో చూడాలి.